Samuel, Saritha, ఒకటి ఒకటి అందరినీ పిలిచాను. రాణి సరిత, మీరు పిలుచుకోండి, అన్ని అందుబాటులో ఉన్న వాళ్ళు పిలుచుకోండి.
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. బోలో యేసు క్రీస్తు మహారాజ్ కే, లోకరక్షకునికి, మరియమ్మ సుతునికి, యేసుక్రీస్తు ప్రభు వారికి జై.
We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. Happy Christmas, sir.
చూడండి, ఈశ్వరుడు యేసు. మా దాంట్లో మేరమ్మ యాడి అంటాం, వాళ్ళ దాంట్లో మేరీ మాత అంటారు, మీరేమో మారేమ్మ అంటారు. మారేమ్మ ఖమ్మం పక్కన ఒక దేవాలయం ఉంటుంది. సో పేర్లు మారి ఉండొచ్చు కానీ దేవుడైతే ఒక్కడే. కాబట్టి ఏ దేవుడైనా, ఏ యుగమైనా, త్రేతాయుగమైనా, కృతాయుగమైనా, ద్వాపరయుగమైనా, కలియుగమైనా దైవిక గుణాలు మనిషికి అబ్బాలే. మనుషులకు ఒకటే జన్మ ఉంటుంది. ఆ జన్మలో దైవిక గుణాలతోని, సేవా గుణంతో, ప్రేమ, కరుణ, దయ, ఈ మూడు దైవిక గుణాలు ఉన్నవాళ్ళు మంచి వైపు దేవుని భక్తులుగా కావచ్చు, దేవుని దూతలుగా కావచ్చు, దేవుడిగా మారిన వాళ్ళు ఉన్నారు. సాయిబాబా దేవుడు కాదు. సాయిబాబా మనిషి రూపంలో పుట్టిన ఒక రెండు వందల సంవత్సరాల క్రితం పుట్టిన మనిషి, అంటే మన ముత్తాతలకు సమానం ఆయన. కానీ దేవుడి రూపంలో ఎందుకు పోల్చుకుంటున్నాం అంటే వారి బోధనలు కావచ్చు, వారి ప్రవర్తనలు కావచ్చు, వారు చేసిన కార్యక్రమాల్లో కొన్ని సక్సెస్ కావడం కావచ్చు, ఇవి జరిగినాయి కాబట్టి వారిని దేవునిగా భావించి ఈరోజు సాయిబాబా షిరిడి దేవాలయం ఫేమస్. కానీ వారు ఏమన్నారంటే, నేను దేవుని ఎక్కడ చెప్పుకోలే, సబ్కా మాలిక్ ఏక్ అన్నాడు, పైన ఒక్కడే ఉన్నాడు, వారు చెప్పిందే మనం పాటించాలన్నాడు తప్ప నేను ఎక్కడ దేవునిగా మళ్ళీ పుడతా, నేనే దేవుని ఎక్కడ చెప్పుకోలేదు. సో మానవంలో కూడా, మనుషుల్లో కూడా మా దైవిక గుణాలు ఉండి అలవాటు చేసుకొని మంచి వైపు నడిచిన వాళ్ళు దైవ సమానులు. రాక్షస గుణాలు, రాక్షస గుణాలు అంటే కొంచెం నెగిటివ్ మైండెడ్ మనస్తత్వం ఉన్నవాళ్ళు, ఎప్పుడు పక్కన ఎట్లా ఇబ్బంది పెడదాం, వాడిని వాడు ఇబ్బంది పెడితే నేను ఏ విధంగా సంతోషించవచ్చు, లేదంటే ఇంకేదైనా యాక్టివిటీ చేస్తే మనం తొందరగా పైకి రావచ్చు, ఇంకేమైనా చేస్తే ఎట్లా సంపాదించవచ్చు. కొన్ని రాక్షస గుణాలు ఉన్న వాళ్ళే రాక్షసులు రాక్షసులుగా మనల్ని ఏ యుగంలో చూసినా ఒక రాక్షసుడు, ఒక దేవుడు. రాముడు అన్నప్పుడు రావణాసురుడు రాక్షసుడు అయ్యిండు, కృష్ణుడు ఉన్నప్పుడు కంసుడు. అట్లా ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రాక్షసుడు. ఒక దీంట్లో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వాటిని కథలుగానో పురాణాలుగానో చదవడం అలవాటు చేసేది కానీ మనల్ని దాంట్లో ఉన్న ఆంతర్యం ఏంటి, దాంట్లో ఉన్న డెప్త్ మీనింగ్ ఏంటిది అనేది మనం అంత లోపల పోయే పరిస్థితి లేదు. ఈ కాలంలో మొత్తం twinkle twinkle little star wonder what you are అనే పద్యాలు నేర్పించారు తప్ప వాస్తవంగా కొంత పెద్ద బాల శిక్ష ఉంటే బాగుండేది. పెద్ద బాల శిక్షలు ఇవన్నీ ఉంటాయి, సుమతి శతకాలు, వేమన శతకాలు ఇవన్నీ చాలా ఉంటాయి. కాబట్టి మీనింగ్ఫుల్ ఎడ్యుకేషన్ అనేది లేకపోవడం వల్ల ఈ రోజుల్లో ఈ క్రైమ్ పెరుగుతూ ఉంది. పోలీసులకు కూడా పని పని భారం ఎక్కువైతూ ఉంది. మాకు కూడా రోగాలు ఎక్కువైపోయి డాక్టర్లకు కూడా మంచిగా డబ్బులు దొరుకుతూ ఉన్నాయి. అదే కనుక దైవిక గుణాలు కనుక అందరికీ అబ్బితే రోగాలు రావు, క్రైమ్ రేట్ ఉండదు, ఎవరి లైఫ్ ఎవరి జీవితం వాళ్ళు ముందుకు పోగలుగుతాం. కాబట్టి అన్నలారులుగా చెప్పేది అదే. నేను చెప్తే మళ్ళీ నేను మీకు క్లాస్ తీసుకున్నట్టు అవుతుంది. దయచేసి నా జీవితంలో నేను నేర్చుకున్నది ఏంటంటే, పది సంవత్సరాలు కష్టపడితే ఫలితం ఒకటేసారి ఉంటుంది అనేది అర్థమైంది.
రెండు సార్ల రెండు సార్లు ఓడిపోతే ఆ పడ్డ బాధను ఆ దేవుడు ఒకేసారి డబుల్ ధమాకాలాగా ఎమ్మెల్యే అత్యధిక మెజార్టీతో మన జిల్లాలో మొదటి స్థానం, అదొక గుర్తింపు, అంటే ఒక చరిత్రలో మిగులుతుంది. ఓడించడమే కాదు, జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన డాక్టర్ సాబ్ అనేది ఒక చర్చ. రెండవది, ఎవరు మనం ఎవరు ఊహించని విధంగా ప్రభుత్వ విప్పు కూడా రావడం, ఇది పైన దేవుడి సంకల్పం అయితే దీంట్లో మీరందరి కష్టం ఉంది. ఇది రామచంద్ర నాయక్ ఒక్కడే సంపాదించింది కాదు. నేను మొన్న పొంగులేటి సీనన్న మేమిద్దరం ఒక లిఫ్ట్లో పోతున్నాం పైకి. ఎమ్మెల్యే గారు రండి అన్నాడు. అన్న నన్ను ఎమ్మెల్యే గారు అనకండి, డాక్టర్ గారు అనండి అన్న అన్న. ఎందుకు అన్నాడు. డాక్టర్ అంటే నేను కష్టపడి పుస్తకాలు, పెద్ద పెద్ద పుస్తకాలు చదివి నాకు నేను కష్టపడి తెచ్చుకున్న డిగ్రీ. మరి ఎమ్మెల్యే అన్నాడు. ఎమ్మెల్యేలో నా కష్టం సగమే ఉందన్న, మిగతా కష్టం మా నాయకులది ఉంది, మా నాయకత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీది కూడా ఉంది. రేవంత్ రెడ్డి గారి కష్టం కొంత ఉంది, రాహుల్ గారి కష్టం ఉంది, మా గ్రామ నాయకులు, మా మండల నాయకులు అందరి కష్టం, సమిష్టి కష్టం ఈ ఎమ్మెల్యే పదవి. కాబట్టి అది నేను చచ్చేదాకా డాక్టరేట్ ఉంటుంది నాది. నా డాక్టర్ డిగ్రీ నా దగ్గర నుంచి ఎవ్వరు తీసుకుపోలేడు. చివరి దశలో కూడా చనిపోయేటప్పుడు డాక్టర్ చనిపోయాడు అని చెప్తారు, కానీ ఎమ్మెల్యే చివరి దాకా అయితే ఉండవన్నా అని మేము చర్చించుకుంటూ నవ్వుకుంటూ పోయినాం. కాబట్టి ఒకటి, కష్టపడితే తగిన స్థానం తగిన సమయంలో తప్పకుండా దొరుకుతుంది అనేది మన కళ్ళ ముందు మనమే చూస్తున్నాం. హైదరాబాద్ పోయేటప్పుడు ఒకటే కారులో పోయినాం, వచ్చేటప్పుడు మూడు కార్లు వస్తున్నాం. అది మీ అందరి సమిష్టి కృషి. ఇది ఎప్పుడు నేను మర్చిపోలేనిది. రెండో విధంగా నేను మీలో తమ్ముడుగానే ఉండటానికి ఇష్టపడుతున్నా, మరి నన్ను తమ్ముడుగానే ఉంచుర్రి, మీరు నన్ను నాయకుడిగా ట్రీట్ చేయకుర్రి. కాకపోతే ఒకే దగ్గర ఉన్న మీరందరూ వంద మంది వంద ఫోన్లు చేస్తే కష్టంగా ఇబ్బందిగా ఉంది. రమేష్ గారు చేస్తారు, భట్టు గారు చేస్తారు, మళ్ళీ రెండు నిమిషాలకి రమేష్ గారు చేస్తారు, రెండు నిమిషాలు భట్టు చేస్తుండు. భట్టుతో పాటు ఇక్కడ చాలా మంది చేసిర్రు. మా సీతారాం బావ చేసిండు, ఎర్రి లింగారెడ్డి గారు చేసిండ్రు, మా దీపన్న చేసిండు, మా సురేష్ చేస్తూనే ఉన్నాడు, అదేవిధంగా సోమిరెడ్డి గారు కొడుతూనే ఉన్నారు. లింగన్న ఎందుకో ఇవాళ కొట్టలే, కొంచెం సంతోషం. కాబట్టి అనిల్ కుమరకుంట కొట్టిండు, పాషా కొట్టిండు, గురుపాలన కొట్టిండు. దయచేసి గతంలో నేను ఒక్కరిని బ్యాచిలర్ బ్యాచిలర్ లీడర్, ఇప్పుడేంటి డోర్నకల్ నియోజకవర్గంతో ఒక అనుబంధం, ఒక సంబంధం, ఒక ఏమంటారు జోడి.